భారత్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం అధునాతన వ్యవసాయ విధానాన్ని రైతులకు అందుబాటులోకి తెచ్చుటకు మే ఇరవై తొమ్మిదవ తేదీ నుండి జూన్ పన్నెండవ తేదీ వరకు VIKSIT KRISHI SANKALP ABHIYAN ప్రచారాన్ని ప్రారంభించింది. శాస్త్రీయ పరిశోధన మరియు క్షేత్రస్థాయిల మధ్య దూరాన్ని తగ్గించి రైతులను శక్తివంతులుగా చేయుటకు ఈ ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ ప్రచారంలో అధికారులు, ఐసిఏఆర్ శాస్త్రవేత్తలు, లక్షలాది మంది రైతులతో దేశంలోని ఏడు వందల జిల్లాలలో ఈ యొక్క ప్రచారాన్ని చేపడుతున్నారు. ఈ ప్రచారాన్ని గురించి డివికే నాగేశ్వరరావు, ఐసిఏఆర్ శాస్త్రవేత్తలు వివరిస్తున్నారు, విందాం.
నమస్కారం అండి. నా పేరు డివికే నాగేశ్వరరావు. ఒక ప్రిన్సిపల్ సైంటిస్ట్గా పనిచేస్తూ ఉంటాను. మన భారత సంస్థ హైదరాబాద్ దాంట్లో పనిచేస్తుంటాను అనమాట. ముఖ్యమైన అంశం ఏంటంటే భూమి, భూ రసాయన శాస్త్రం తదితర విషయాలు అనమాట. ఈ విషయంలో నాకు దాదాపుగా ముప్పై ఆరు సంవత్సరాల అనుభవం ఉంది. నేను రకరకాల రాష్ట్రాల్లో పనిచేశానండి. పంట మారిందే కానీ భూములు అవే, మా టెక్నాలజీ అదే. మేము ఎప్పుడు కూడాను కొత్త కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవడానికి ఎప్పుడు సదా ప్రయత్నిస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ ఈరోజు ఈ ఊరు, ఈ జగదేవపేట, ఇందుకూరుపేట మండలం, నెల్లూరు జిల్లాలో మేము వచ్చిన కారణం ఏంటంటే, భారత ప్రభుత్వం వారు అంటే మా వ్యవసాయ మంత్రిత్వ శాఖ అనేది ఒక VIKSIT KRISHI SANKALP ABHIYAN అనే ఒక నినాదంతో మేము మమ్మల్ని దాదాపు అన్ని ఐసీఆర్ ఇన్స్టిట్యూట్లో ఉన్న సైంటిస్టులందరినీ పంపించడం జరిగింది. ఈ క్షణానికి రెండు వేల టీములు పనిచేస్తున్నాయండి భారతదేశం మొత్తం కవర్ చేస్తూ. ఇందులో నేను మన గ్రామస్తులకి, రైతులకి చెప్పాలనుకుంది ఏంటంటే, కూడా అంటే నేలల్లో కూడా ఎన్నో రకాలు ఉంటాయి. దాన్ని వర్గీకరిస్తే అత్యంత పెద్ద లెవెల్లో అంటే టాప్ లెవెల్లో ఉన్న దాన్ని ఆర్డర్స్ అని అన్నట్లయితే అంటారు అనమాట. అలాంటి భూ ప్రపంచంలో మొత్తం పన్నెండు ఆర్డర్లు ఉంటే అందులో తొమ్మిది భారతదేశంలోనే ఉంటాయండి. సో భారతదేశం సాయిల్స్ విషయంలో కూడా ఒక మహా గొప్ప వివిధత కలిగిన ఒక దేశం అనమాట. మనకి ఎన్ని రకరకాల క్లైమేట్స్ ఉన్నాయో అలాగే రకరకాల సాయిల్స్ ఉన్నాయో వీటన్నిటిని గ్రామస్తులకు విశదీకరిస్తూ నేను చెప్పింది ఏంటంటే, మనకి ఇప్పుడు ప్రస్తుతం చేతిలో చాలా టెక్నాలజీ ఉంది. దాన్ని వాడుతూ మనం సక్రమంగా సాయిల్ సప్లై కెపాసిటీ తెలుసుకుని, ప్లాంట్ తాలూకా రిక్వైర్మెంట్ తెలుసుకుని, మరి దాన్ని మనం సమతుల్యత మెయింటైన్ చేయడం కోసం ఎంత వేయాలో అంత వేయాలన్న ఒక ఉద్దేశంతో మేము ఈ టెక్నాలజీ డెమాన్స్ట్రేట్ చేయడానికి రావడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి నా నినాదం ఏంటంటే, you can save your soils, మీ భూముల్ని మీరే పరిరక్షించుకోవచ్చు అన్నదానికి చేయడానికి చాలా టెక్నాలజీ ఉందంటే చాలా తక్కువ ఖర్చులో కూడా చేయొచ్చు. ఓన్లీ అవసరమైంది ఏంటంటే రైతులు ఒక ముందడుగు వేసి సమిష్టిగా చేయాలండి. ఇది ఒకళ్ళిద్దరితో అయ్యేది కాదు. గ్రామం గ్రామం కదిలి వస్తే సాయిల్ మ్యాప్స్ ఆ గ్రామ అది సాయిల్ మ్యాప్ ప్రజెంట్ టైమ్స్లో చేసినట్లయితే ఈ రోజు పరిస్థితి తెలుస్తుంది. ఇప్పుడు కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లు ఎప్పుడో చాలా పాత ఉంటాయి, ఎన్నో మార్పులు చెంది ఉంటుంది సాయిల్, అవి వాడడానికి కూడా అంత దాని మీద ఆధారపడడానికి కూడా లేదు.
లేదా ఈ కొత్త టెక్నాలజీలో ఏమవుతుందంటే మన సాయిల్ మ్యాప్స్ మనమే చేసుకుంటాం. దానికి ముందు సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేది గవర్నమెంట్ వారి స్కీమ్ ప్రకారం అయినా చేయొచ్చు, లేదు అంటే వేరే అనలిటికల్ మెథడ్స్ వాడి, అంటే విశ్లేషణ ప- మె- పద్ధతులు వాడుతూ సో మన సాయిల్ హెల్త్ కార్డ్స్ తయారు చేసుకోవడం అనేది కూడా మన చేతిలో ఉన్న పనేనండి. ఇప్పుడు ఈ ఈ రకమైన డిజిటల్ సాయిల్ మ్యాప్లు ఉపయోగం ఏంటంటే, సాయిల్ హెల్త్ కార్డు ఏమవుతుందంటే ఒక్కొక్క రైతు తాలూకా శాంపుల్ తీస్తే ఆ రైతుకి సంబంధించిన హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మరి శాంపుల్ తీయని చోట దాని ఫెర్టిలిటీ ఎలా ఉందో ఎలా తెలుస్తుంది? అందుకని మేము ఈ ఈ ఇంటర్పోలేటెడ్ మ్యాప్స్ అంటారు. ఈ ఇంటర్పోలేటెడ్ మ్యాప్స్ని నేను ఇలా ఒక గ్రామానికి సంబంధించి చేయడం జరిగింది. అది కూడా ముఖ్యంగా ఏ ఉద్దేశంతో చేశాను అంటే, ఆ గ్రామం లెవెల్లోనే మనం ఒక agro information agro geo informatics అనే ఒక వ్యవస్థను మనం తయారు చేసుకున్నట్లయితే మన గ్రామంలో మన పంటలు ఏంటి, మన భూములు ఎలా ఉన్నాయి, మన వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ కూడా కూలంకషంగా మనం అనలైజ్ చేసుకుని మన రైతు సోదరులకు ఉపయోగపడే విధంగా విధానాలను, విధి విధానాలను రూపొందించడం అనేది ఈజీగా జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఇది చూడండి, ఇది ఒక ఆమ్లజని సూచిక అంటే పిహెచ్ అంటాం. ఇది తెలుపు నలుపుల్లో ఉంది. బట్ విషయం ఏంటంటే ఇందులో ఈ ఇరవై ఆరు వందల ఎకరాలు ఉన్న ఈ ఊర్లో మేము ఈ సర్వే చేసి ఇంటర్పోలేటెడ్ మ్యాప్స్ తయారు చేశాక అర్థమైంది ఏంటంటే ఏ పొలం కూడా లేదా అన్ని పొలాలు కూడా ఈ ఉదజని సూచిక అన్న విషయంలో ఒకలా లేదు. అలాగే పొటాషియం అను తాలూకా మ్యాప్ చూడండి, ఇది కూడా అదే చే- అదే సూచిస్తుంది. అంటే ఊరు మొత్తం ఒకలా లేదు అన్నది తెలుస్తుంది. సరిగ్గా చెప్పాలంటే అంటే అండి, అసలు ఒక పొలంలోనే చాలా చాలా తేడాలు ఉంటాయన్నది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు అలాగే ఈ నైట్రోజన్ మ్యాప్ చూడండి, నైట్రోజన్ మ్యాప్ లో కూడా తెలుస్తుంది అన్ని ఒకలా లేవు అని. ఇలాగ నా దగ్గర పద్నాలుగు మ్యాప్లు ఉన్నాయండి. మీకు వీళ్ళకి సోదరులకు చూపించడానికి నేను ఒక ఆరు ఊరికే నమూనా కోసం పట్టుకొచ్చాను. ఇలాంటి ఎందుకంటే ఇది అవసరం అండి. మొక్కకి పదిహేడు మూలకాల ఆవశ్యకత ఉన్నప్పుడు మూడేమో గాలి నీరు నుంచి వస్తున్నప్పుడు మిగిలినవన్నీ భూమి నుంచే కదా వచ్చేది. మరి అన్ని భూములు ఒకేలాగా ఇవ్వగలవా? ఇవ్వవు కదా. అందువల్ల ముందు మన భూమి దాని స్తోమత ఏంటో తెలుసుకోవాలి, ఎంత ఇవ్వగలదు అనేది. అలాగే ప్లాన్ ఒక ఒక్కొక్క పంటకి ఎంత కావాలి అన్న విషయం కూడా తెలిసిన రోజున ఈ రెండింటి సమన్వయంతో నేనేం చేయాలంటే ఇవ్వాలంటే ఇస్తాను, తీసేయాలంటే తీస్తాను. అలాగే ఎంత ఇవ్వాలి ఎంత తీయాలి అన్నది కూడా నేను క్వాంటిటేటివ్గా చెప్పగలిగే ఒక టెక్నాలజీ మన దగ్గర ఉందండి. సో ఈ భూసార పరీక్ష కోసం అనేది ఒక సింపుల్గా చేసే విధానంలో మా ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఒక సాయిల్ కిట్ తయారు చేయడం అనేది. ఇప్పుడు ఆ కిట్ వాడే విధానం కావాలంటే మీరు ఎవరైనా వస్తే ట్రైనింగ్ ఇస్తారు, అలాగే అవి కొనుక్కోవచ్చండి.
అది కనుక మీరు తీసుకొచ్చినట్లయితే దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక మంచి నెంబర్, అంటే దాదాపు ఒక వంద శాంపుల్స్ వరకు కూడా అనాలిసిస్ చేయొచ్చు. అందులో నేను విన్న దాని ప్రకారం అంటే పదకొండు రకరకాల పోషకాలు మన ఈ పిహెచ్ కానీ ఈసీ కానీ ఇవన్నీ వస్తాయని వింటూ ఉంటాం. మరి పంటనికి అనుగుణంగా, ఎందుకంటే పంటల్లో అది దానికి ఎంత కావాలి అనే మార్పు కూడా ఉంటుంది కనుక, ఉదాహరణకి వరి అయితే ఎంత, ఇంకొకటి ఏదైతే ఎంత, అవన్నీ మనకి ఎంత పంటను బట్టి మనం నిర్ధారించుకున్నట్లయితే సాయిల్ ఎంత ఇస్తుంది, పంటకి ఎంత కావాలి అన్న విషయం కనుక తెలిసినట్లయితే మరి మనం చక్కగా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, అంటే అధికంగా కాకుండా తక్కువగా కాకుండా సమతుల్యతతో మనం ఈ భూసారాన్ని, మన ఫెర్టిలైజర్స్ వేస్తూ భూసారాన్ని కాపాడుకోవచ్చు.